అయితే ఈరోజు మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి సేవదాస్ నగర్కు 10 లక్షల రూపాయలను ప్రొసీడింగ్ ఇయ్యాల మన నారాయణరావు పటేల్ గారు అందించడం జరిగిందన్నమాట. అది మన జేడి రామ్ గారికి, అదేవిధంగా సేవదాస్ నగర్లో ఉన్నటువంటి ప్రజలకు. అవును, ఇప్పటివరకు సేవదాస్ నగర్కు ఎన్నో లీడర్లు వచ్చిళ్ళు పోయిళ్ళు, ఎందరో ఎమ్మెల్యేలు వచ్చిళ్ళు పోయిళ్ళు, కానీ ఎందరో ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు వచ్చిన సేవాదాస్ నగర్ పరిస్థితి మాత్రం మారలేదు. ఇప్పుడు జేడి రామ్ గారి యొక్క ఈ పర్యవేక్షణలో మన నారాయణరావు పటేల్ గారి యొక్క కృషితోటి ఇప్పుడు ఈ 10 లక్షల ప్రొసీడింగ్ తోటి మొత్తం తాండనే చకచక మెరిపిస్తానని అక్కడ జేడీ రామ్ గారు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ నారాయణరావు పటేల్ గారి యొక్క ఆశీర్వాదము, అదేవిధంగా అతని యొక్క సహాయ సహకారాలు మా తండపైన ఉండాలని అక్కడ జేడీ రామ్ గారు కోరడం జరిగింది. అంతేకాకుండా జేడీ రామ్ గారితో పాటుగా గ్రామస్తులు, తండవాసులు అక్కడ పెద్ద మొత్తంలో పాల్గొని నారాయణరావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది.
ఇప్పుడు దాకా కుబీర్ మండలంలోని మా విలేజ్ సేవాదాస్ నగర్ తండా ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, పోయినాయి. కానీ ఇప్పుడు దాకా మా సేవాదాస్ నగర్ని పట్టించుకోలేని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో శ్రీ భోస్లే నారాయణరావు పటేల్ గారి చేతి తరపున మాకు 10,50,000 ప్రొసీడింగ్ అందజేయడం జరిగింది. కావున మేము అందరూ విలేజ్ వాళ్ళం కలిసి పటేల్ సాబ్ని వచ్చి షాల్తో సన్మానం చేయడం జరిగింది.
ఏ ప్రొసీడింగ్ क्या है?
CC road.
वो बोलो।
CC road 10,50,000 CC road ప్రొసీడింగ్ని శ్రీ భోస్లే నారాయణ పటేల్ గారి చేతి మీదకి వెళ్ళి సేవాదాస్ నగర్ వాళ్ళు మేము ఉన్న పెద్ద మనుషులతో సాక్షి ప్రొసీడింగ్ తీసుకోవడం.